నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సుండుపల్లె మండలంలో అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ నార్పమ్మ తల్లి జాతర. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లె మండలంలో పెద్దనే కాల్వ గ్రామంలో బండకాడ ఇడిగపల్లెలో వెలిసిన శ్రీ శ్రీ నార్పమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతుందని ఆలయ ధర్మకర్త పోలితి కృష్ణమూర్తి నాయుడు, ఆలయ ప్రెసిడెంట్ సుధీర్ నాయుడు తెలియజేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఎన్నో శతాబ్దాల కాలం నాటి చరిత్ర కలిగిన ఎంతో మహిమాన్వితమైన దేవాలయం అని, ఇక్కడ వెలిసిన అమ్మవారిని చుట్టుపక్కల జిల్లాల నుంచే కాక రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధి చెందింది. సంతానం లేని వారికి సంతానం, అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఆరోగ్యంగా పెడుతూ నమ్మిన వాళ్ళకి కొంగు బంగారమై సిరి సంపదలతో ఇస్తూ ఆ తల్లి ఆశీస్సులు ఉంటాయని భక్తులు విశ్వసిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. Reporting by Sundupalli mandal reporter Venugopal Reddy.
ఆ జాతర.